జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా దరిద్ర బిడ్డలపై జరిగిన అన్యాయాన్ని దాడులను అక్రమాలను పూర్తి స్థాయిలో బయటపెట్టే దిశగా దాని మీద స్థాయిలో పోరాడే దిశగా ఏ భీమరావు భారత్ పార్టీ ముందడుగు వేస్తూ ఉంది అంబేద్కర్ గారి సిద్ధాంతాలతో కూడిన ఈ పార్టీలో నాకు ఈ ఉన్నతమైన స్థానాన్ని కేటాయించిన ఎలా శ్రావణ్ కుమార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉందంటే రాజుపాలన పోయి రాక్షస పాలన ఏర్పడిన పరిస్థితి అందరికి కూడా తెలుస్తాము అంటే ఎందుకు ఈ దుశ్చర్యానికి జగన్మోహన్ రెడ్డి పాల్పడతాడంటే వాళ్ళు చేసిన అన్యాయాలను అక్రమాలను మీడియా సోదరులు ప్రతి ఎప్పటి కూడా గమనిస్తూ ఉన్నారు ప్రతి ఒక్కటి కూడా మీరే బయట ఉన్నారు కాబట్టి మీకు మీరు కానీ ఇప్పుడు వీడియో చూసే టీవీలో కానీ ఫోన్లలో కానీ చూసే ప్రతి ఒక్కరికి కూడా నేను మాట్లాడే విషయం ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుందని నేను అనుకుంటాను అంటే ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో ఎలాగైనా సరే ఈసారి కూడా అమాయకపో అమాయకులైన ప్రజలందరినీ కూడా మోసం చేసి ఎప్పుడు మాటలు చెప్పి మళ్ళీ కూడా గత నిక్కాలను చూస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి దాన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం ఇండోర్ నుంచి నేను చేసిన పరిపాలన ఏంటి జగన్మోహన్ రెడ్డి అని మేము అడుగుతూ ఉన్నాం దళితుడిని కొట్టడం నేను నిజమా దళిత బిడ్డను అత్యంత దారుణంగా రేపు చేసి పోలీస్ స్టేషన్ మనకు పడేస్తే ఒక కేసు పెట్టిన పాపాను ఊరుకోలేదు ఒక దళిత బిడ్డను ఒక దళిత బిడ్డను సుబ్రహ్మణ్యం ఎంఎస్ సుబ్రహ్మణ్యం అనే వ్యక్తిని ఎమ్మెల్చి అనందబాబు డైరెక్ట్గా చంపి డోర్ డెలివరీ చేస్తే దాని మీద కేవలం కేసు కట్టి జైలుకు పంపారే కానీ దాని మీద ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోవడం లేదు ఈ ప్రభుత్వం అంటే వాళ్ళు చేస్తే లాజిక్ అవుతుంది మాలాంటి వాళ్ళు చేస్తే లా అర్థం వస్తుంది అనేది గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు బాగా పాటిస్తూ ఉన్నారు ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ గారి రాల్సిన రాజ్యాంగం కంటే రాజారెడ్డి రాజ్యాంగం జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం అతి తీవ్రంగా నడుస్తూ ఉంది అది మీ అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు అంతేకాకుండా మైనార్టీల్లో మా మైనార్టీస్ మీద ప్రస్తుతం కేంద్రంలో ఉన్న పెద్దలు నరేంద్ర మోడీ గారు పూర్తి స్థాయిలో మా మీద కక్ష కట్టడం జరిగింది అది ఏ విధంగా అంటే సిఏ సిఏఏ అనే ఒక తీసుకొని వచ్చి అంటే ఒక మైనార్టీ అంటే నువ్వు ముస్లిమా కాదా అని నువ్వు ఫస్ట్ అని మాకు ఆప్షన్ ఇచ్చినాడు ఈరోజు నేను మోదీ గారిని అడుగుతా ఉండా అంటే మేమేమన్నా పాకిస్తాన్ నుంచి వచ్చినామా మైనార్టీస్ మా ఓట్లు మీకు కావాలా మీరుకిచ్చేటప్పటికి మా ఓట్లు మీకు కావాలా ఓట్లు ఇచ్చే కానీ మేము ఈ వద్దు మేము మా స్థానాల్లో నిలబడేదానికి కూడా మా ఊర్లో మా స్థానాల్లో నిలబడేదానికి కూడా మేము ముస్లింగా ఎలా నిర్మించిపో ఉంటారో మీరే చెప్పాలి ఆ స్కీమ్ ఇచ్చిన మిమ్మల్ని మేము అడుగుతా ఉన్నాం ఈరోజు జేపీఎం భారత్ పార్టీ మిమ్మల్ని ప్రయత్నిస్తూ ఉంది ఈ రోజున మీరు మీరిచ్చే స్టేట్మెంట్లు మీరిచ్చే స్కీములు కానీ ఏవైనా కానీ ప్రజలను నలుపుకునే విధంగా చే ఇవ్వకోకుండా ప్రజలను బాగుపరిచేట్లు ఇస్తే బాగుంటుందని ఈ మీడియా మొత్తంగా మీకు తెలియజేస్తాను మోదీ గారు అంతేకాకుండా మైనార్టీస్కి జగన్మోహన్ రెడ్డి సీఎం కాకముందు తోఫా ఇస్తా అని చెప్పినాడు పెళ్లి పెళ్ళిళ్లకు ఏ ఆడపిల్లలకైనా సరే తోఫా ఇస్తా అని చెప్పినా అది ఇంతవరకు ఇవ్వలే అది ఎందుకు ఇవ్వలే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నా అంతేకాకుండా మొన్న ఒక ల్యాండ్లో ఒక దళిత యువకుడు యువకుడైన రామ్ నాయక్ అనే ఆయన ల్యాండ్ అతందైనా కూడా వైసీపీ వాళ్ళు ఆక్రమిస్తే దానికి సంబంధించి నేను మాట్లాడిన అక్కడికి వెళ్తే నేను సిఐ గారిని బెదిరించానని చెప్పి ఎస్ఐ గారిని బెదిరించానని చెప్పి ఈ విధంగా పుకార్ లేపారు అంటే ఎక్కడ కూడా ఎవరు మాట్లాడినా కూడా నేననే కాదు నాలాంటి రోజు ఎవరు మాట్లాడినా కూడా వీళ్ళు పూర్తి స్థాయిలో కేసులు కట్టడం జైల్లో పంపించడం వీళ్ళ నైజంగా మారిపోయింది ఆంధ్రప్రదేశ్ ఈరోజు నేను అడుగుతాడా జగన్మోహన్ రెడ్డి గారిని మాటకు వస్తే నా ఎస్సీ నా ఎస్తి నా ఎస్సీ నా బీసీ అనే చెప్పే నువ్వు ఈ వద్దు మా దళిత బిడ్డలు కానీ మైనార్టీస్కి కానీ బీసీలు కానీ ఏం చేసినావు జగన్మోహన్ రెడ్డి అని నేను ఈ ఈరోజు తిన్నాను అంటే పూర్తిగా ఎవరైతే మా చేసే చేసేవాళ్ళు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీద ఎవరైతే ఇది తప్పు అని చెప్పిన వాళ్ళు అందరి అందరి పరిస్థితులు కూడా ఏమవుతున్నాయంటే ఈ రోజున కేసులు కట్టించుకోవడం తీవ్రంగా కొట్టడం తీవ్రంగా జైల్లోకి పంపించడం లేదంటే వాళ్ళని హెరాస్మెంట్ చేసి ఆత్మహత్యలు చేసుకునే అంతవరకు దాడి తీయడం పూర్తి స్థాయిలో దీన్ని మేము పూర్తిగా ఏపీ హర జేపీఎం రావు భారత్ పార్టీ పూర్తిగా ఖండిస్తూ ఉంది ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారి గాన మన ఓటు వేసుకొని గెలిపించుకుంటే మన గొంతు మనం పోసుకునేట్టే అని చెప్పి ఈ మీడియా ముఖంగా మీరు తెలియజేసుకుంటున్నారు మీరు పూర్తిగా ఆలోచన చేసి మీ స్వచ్ఛమైన ఓటును మీ ఉన్నతమైన ఓటును చూసుకొని మీరు పూర్తి స్థాయిలో ఓటింగ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను మీరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారా పురువేంద్ర అవును సార్ పురువెందులో నియోజకవర్గంలో జెఎన్ భారత్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నా మీ నాన్నగారి మీద అటాక్ జరిగింది దాని గురించి మా నాన్నగారి మీద అటాక్ జరగడం వాస్తవం అంటే నేను ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టడం కూడా కేవలం పార్టీ తరఫున కానీ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసుకు సంబంధించి ఒక పాయింట్ కూడా నేను మాట్లాడదలుచుకోలేదు ఎందుకంటే ఆ మటర్కు ఈ పార్టీకి ఆ కేసుకు ఈ పార్టీకి ఎటువంటి సంబంధం లేదు కాబట్టి కేవలం నేను పార్టీలో సభ్యుడిగా మాత్రమే నేను మాట్లాడదలుచుకుంటాను దయచేసి క్షమించండి కరెక్ట్ క్వశ్చన్ అడిగారు అంటే అన్ని పార్టీలు చూసినాం బ్రదర్ అంటే అన్ని పార్టీలలో నమ్మించి గొంతులు కోసే జాచి నమ్మించి గొంతులు కోయడం అనేది చాలా ఆనవాయిదాగా వస్తాను కాబట్టి అంటే జడా శ్రావణ్ కుమార్ గారు పూర్తి స్థాయిలో నేను జైల్లో ఉన్నప్పుడు నాకు సపోర్ట్ చేసిన ఏకైక వ్యక్తి జడా శ్రావణ్ కుమార్ గారు ఎందుకంటే ఆయన దగ్గర కూడా నేను జైలు నుంచి రిలీజ్ అయినాక వచ్చి నేను కలిసిన ఈ విధంగా నేనే ఆయన పార్టీలో చేరతా సార్ నాకు ఒక అవకాశం ఇవ్వండి నేను ప్రజల పక్షాన నిలబడి పోటీ చేయాలని నేను అనుకుంటాను ప్రజలకు నాకు సార్ యుద్ధం ప్రజలకు జగన్ నాకు జగన్మోహన్ రెడ్డికి సార్ యుద్ధం ఆ యుద్ధంలో నేను గెలిచాలనుకుంటున్నాను మీరు దయచేసి నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది ఆయన దాన్ని స్వీకరించి నాకు ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చారు ఎందుకు ఎందుకు ఈ పార్టీని ఎంచుకున్నానంటే కుళ్ళు కుతంత్రాలు నమ్మక ద్రోహాలు ఈ పార్టీలో లేవు అందుకు జరాజ్ సేవన్ గారు దాదాపుగా పదిహేను నుంచి ఒక న్యాయ జడ్జిగా కూడా ఆయన పది మందికి న్యాయం చేసిన వ్యక్తే ఆ తర్వాత ఇప్పుడు కూడా ఒక లాయర్గా ఆయన చలామణి అవుతా ఉన్నారు ఆయన పార్టీలో నాకు అన్యాయం జరగదు జరగబోదు అనే నమ్మకంతో నేను ఈ పార్టీలోకి దిగిన ఖచ్చితంగా పోరాడతా ఖచ్చితంగా పులివందల నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలుస్తా ఖచ్చితంగా చెప్తా ఉన్నాను మీకు త్రెట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది త్రెట్ ఉన్నా కూడా ఏది కూడా కేర్ చేసే పరిస్థితి లేదు ఎందుకంటే ఈ యుద్ధంలో నేను కూడా పాలు పంచుకోవాలని అనుకుంటున్నా ఆ యుద్ధంలో నా ప్రాణం అయినా కూడా ఎటువంటి ఇబ్బంది నువ్వు జగన్ గారు రాక్షస్ పాలన హత్యరాజీ మీరు కూడా ఎట్లాంటి కేసులో ముద్దగా ఉన్నారు కదా మీకెందుకు ఓట్ అయ్యాలి కరెక్టే అంటే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు చేయి చేయించారు కదా ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు నేను చెప్పేది నాకెందుకు ఓట్ వేయాలనే క్వశ్చన్ రాంగ్ అసలు అట్లా జగన్మోహన్ రెడ్డి అని అడగండి అన్నమాట నేను ఆయన అడగటం నేను ఆయన ఆయన మాట్లాడితే ఆయన అడుగుతాను అవి లేదు మీరు ఇక్కడ ఉన్నారు కాబట్టి చెప్తున్నారు కాబట్టి అడుగుకే ఆయన దుర్మలకు అత్యారాజ్యాలు చేశారు మీరే చెప్తున్నారు అవును మీరు కూడా అటువంటి చేసుకునే ఉన్నారు మీకెందుకు ఒకటి ఆయనకెందుకు ఒకటి ఒకటి కదా ఇద్దరు ఒకటే అని మీరు అంటున్నారు కదా ఇద్దరు ఇద్దరు ఒకటే అని మీరు అంటున్నారు కానీ నేను చెప్పేది ఏంటంటే నేను ఒక బాధ్యుడిని ఆయన చేతిలో బలైన బాధ్యుని నేను కూడా వాళ్ళ మాటలన్నీ హిష్టాచారం కొద్దీ వాళ్ళ మాటలు నమ్మి వెనుక ముందు ఆలోచన చేయకుండా పోయిన దానికి నేను ఒక బాధ్యతగానే మారినాను నేనేమి అప్రూవర్గా మారుకోకుండా నేను ఉండింటే వాస్తవాలు బయటకు చెప్పకుండా నేను ఉండింటే మీరు చెప్పినట్టు నాకు కొట్టేయాల్సిన అవసరం ఉంది ఈరోజు నేను ఈ ఐదేళ్లలో దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ నేను అప్రూవర్గా మారినాను ఒకవేళ ఏదైనా నేను తప్పు చెప్పింటే వాళ్ళప్పుడే యాక్షన్ తీసుకోవచ్చు కదా సమస్య కదా తప్పులు చేసే వాళ్ళకి ఎవరికి ఓట్లు ఇవ్వకూడదు ప్రజలు అమాయక ప్రజలు కాబట్టి అందు గురించి అడుగుతున్నాను మీరు తెలుసో తెలియక తప్పు చేశారని మీరే అంటున్నావు మీకు మాత్రం ఎందుకు ఇవ్వాలి ఓట్లు అంటున్నాను అదే అన్నా ఎవరికైనా ఒక ఛాన్స్ ఉంటుందన్నా ఆ ఛాన్స్ ఇవ్వని అది మారేదానికి ఛాన్స్ అనుకున్నాను మారినాం కదా ఆల్రెడీ మేమేమి హత్యారాజీలు మేము చేయలే చేసే వాళ్ళని చెప్తాము చేసే వాళ్ళని మీరు అని చెప్తాను ఒకవేళ మేము చేసినొచ్చు కాదని చెప్పలేదు కానీ నా తప్పు ఒప్పుకున్నాను కదా మేముందరూ నేను బహిరంగంగా మంది మీడియా ప్రముఖుల ముందరే నేను చెప్తున్నాను కదా నేను నా తప్పే నేను ఒప్పుకుంటున్నా నేను దానికి కూడా చూపకుండా ఓడతాను కదా పూర్తి స్థాయిలో దాన్ని ఎందుకు మీరు ఓటుకు నాకు ఎందుకు కంపేర్ చేస్తారు కూడా నాకు అర్థం కండి పోటీ చేస్తారు కాబట్టి 100% ఇద క్వశ్చన్స్ వస్తాయి ఎన్నో రాజధానాలు ఉంటాయి ఎన్నో వేరే ఎన్నో ముల్లబడ్డల్లో నరసాలన్నీ కూడా మేము ఎదుర్కొంటాం ఖచ్చితంగా ముందు పోతాం జేపీఎం భారత్ పార్టీ తరపున నిలవන්නේ ఖచ్చితంగా పోటీ పోటీ చేస్తా ఉన్నా ఖచ్చితంగా మంచి మెజారిటీ తెచ్చుస్తాము ఖచ్చితంగా ఆశిస్తాము ఓకే ఓన్ ఓన్ పులివేందలోనే ఎందుకు పోటీ అంటే ముఖ్యంగా పులివెందుల ప్రజలే కదా మోసిపోయినది పులివేంద్ర ప్రజలే కదా జగన్మోహన్ రెడ్డి నమ్మి మోసపోయినది పులింద్ర ప్రజలకు పక్క ఊర్లకు క్లారిటీగా తెలుసో తెలియదో నాకైతే తెలియదు కడప జిల్లా మొత్తం కూడా ఎందుకు జరిగింది ఏ దానికి జరిగింది ఎవరు చేసినారు ఎవరు చేయించారు అనే పూర్తి స్థాయిలో కడప జిల్లాకు నేను అప్రూవర్గా మార్గం ఉంది ఒక అవ అవగాహన ఉంది దాని తర్వాతనే నేను అప్రూవర్ అయిన తర్వాత అసలు దొంగలు బయటపడిన అందువల్ల నేను పుల్లిందల్లోనే పోటీ చేయాలనుకుంటున్నాను పులిందలోనే జగన్మోహన్ రెడ్డి మీదనే జగన్మోహన్ రెడ్డిని ఢీ కొట్టాలనుకుంటున్నా ఢీ కొట్టాలి